రెబల్ స్టార్ Prabhas సినిమా వస్తుందంటే యాంటీ ఫ్యాన్స్ కి ఎక్కడ లేని ఉత్సాహం వస్తోంది. ప్రభాస్ సినిమాను ట్రోల్ చేయడానికి, నెగటివ్ ప్రచారం చేయడానికి ఓ బ్యాచ్ సిద్ధమైపోతుంది. బాహుబలిగా బాలీవుడ్ స్టార్ల బాక్స్ బద్దలే చేసిన ప్రభాస్ మీద అక్కడ బ్యాచ్ ఎప్పుడూ విషం కక్కుతోంది. సాహు, రాధేశ్యామ్, ఆది పురుష్ కి కూడా ఇలానే విషం కక్కింది. మరి కక్కి కక్కి విషం అయిపోయిందో లేదంటే కల్కి పేరు చెప్తే వెన్నులో వణుకు పుడుతుందో కానీ ఎక్కడ నెగెటీవిటీ లేదు. అప్పుడెప్పుడో తొమ్మిదేళ్ల క్రితం ప్రభాస్ మీద ఎలాంటి నెగెటీవిటీ లేకుండా ఓ మూవీ వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే కల్కితో అలాంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు అసలు ఈ మార్పుకు కారణం ఏంటి? Take a look.
రెబల్ స్టార్ ప్రభాస్తో నాగశ్విన్ తీసిన కల్కి మూవీకి ఊహించని స్పందన వస్తోంది. ఎక్కడా చిన్న ట్రోలింగ్ లేదు, చిన్న నెగటివ్ మీమ్స్ కూడా కనిపించట్లేదు. ఒకవేళ ఎవరైనా మీమ్స్ చేసినా ఫన్నీగా సినిమాను ప్రమోట్ చేసేలా ఉన్నాయే తప్ప ఎక్కడా నెగెటీవిటీ అనేదే లేదు. నిజంగా ఇది ప్రభాస్ ఫ్యాన్స్నే కాదు, కల్కి మూవీ టీంను కూడా ఆశ్చర్యపరుస్తోంది. ఈ సడన్ చేంజర్ కారణం ఏంటి? అప్పుడెప్పుడో బాహుబలి వచ్చినప్పుడు కూడా అది ఎంత హిట్ అయినా ట్రోలింగ్ ఆగలేదు. కానీ బాహుబలి టూ వస్తోందంటే ఎందుకు కట్టప్ప బాహుబలిని చంపాడనే ప్రశ్నే సీక్వెల్ మీద ఆసక్తిని పెంచింది. అలా అంతా బాహుబలి టూ కోసం ఎదురు చూసారే తప్ప ఎవరూ ట్రోలింగ్ చేయడం కానీ నెగటివ్ కామెంట్స్ చేయడం కానీ లాంటివి ఏం చేయలేదు. ఇప్పుడు తొమ్మిదేళ్ల తర్వాత అచ్చంగా అలానే కల్కికి నెగటివ్ కామెంట్స్ లేవు, ఎవరూ నెగటివ్ ప్రచారం చేయట్లేదు. ప్రభాస్ అంటే కుళ్ళుకు చచ్చే బాలీవుడ్లో వర్గం వాళ్ళు కూడా ఎలాంటి చప్పుడు చేయట్లేదు. విచిత్రం ఏంటంటే కోలీవుడ్ స్టార్స్ నుంచి డైరెక్టర్స్ వరకు అంతా సపోర్ట్ కూడా చేశారు. ఈ మార్పుకు కారణం ఇందులో కంటెంట్ ఊహాతీతంగా ఉండబోతోందనే అభిప్రాయం రావడమే. ప్రమోషన్లో ఎమోషన్ పెరగడం, అన్నింటికీ మించి ప్రతి మార్కెట్ నుంచి ఒక్కో స్టార్ ఇందులో నటించడం, ఇందులో అమితాబ్, దీపిక, దిశా పఠానీ ఉండడంతో నార్త్ బెల్ట్లో కామెంట్ చేసే సాహసం ఎవరూ చేయట్లేదు. ఇక లోకనాయకుడు కమల్ విలన్గా కనిపించబోతున్నాడు కాబట్టి తమిళనాట కూడా పిన్ డ్రాప్ సైలెన్స్. ఇలా రకరకాల కారణాలతో కల్కి మీద కామెంట్ చేసే ధైర్యం నెగటివ్ వార్తలు స్ప్రెడ్ చేసే బ్యాచ్ చేయలేకపోతోంది.